ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కరపలో కొవ్వొత్తుల ర్యాలీ కాకినాడ రూరల్ కరప మండలం కరప కాశ్మీర్ లోని లో అమాయక పర్యాటకులను బలి తీసుకున్న ఉగ్రదాడి దేశవ్యాప్తంగా ఆగ్రహాన్ని రేకెత్తిస్తోంది దీనికి స్పందనగా కరపలో గురువారం సాయంత్రం బీజేపీ నాయకులు కార్యకర్తలు స్థానికులు కలిసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిరసనను ప్రదర్శించారు మండల బీజేపీ అధ్యక్షురాలు ఎర్రం పద్మావతి ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో కాకినాడ పార్లమెంట్ బీజేపీ కన్వీనర్ రంబాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ భారత ప్రభుత్వం కఠిన చర్యలకు సిద్ధమవుతోంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హోంమంత్రి అమిత్ షా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాలతో అత్యున్నత స్థాయి సమావేశం నిర్వహించి ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ పాకిస్తాన్పై తగిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న కాశ్మీర్ లో అస్థిరత సృష్టించేందుకు పాకిస్తాన్ చేస్తున్న ప్రయత్నాలను భారత్ తిప్పుకొడుతుందని ఆయన స్పష్టం చేశారు భారతదేశ భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకునేందుకు ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉందని దేశ ప్రజలందరూ నరేంద్ర మోదీకి అందగా నిలుస్తారని రంబాలా పేర్కొన్నారు ఉగ్రవాదాన్ని ఎదుర్కొనే సత్తా భారత్ ఉందని కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బొలిసెట్టి వెంకట రామకృష్ణ విశ్వాసం వ్యక్తం చేశారు ఈ దాడిని తీవ్రంగా ఖండించారు పంచాయతీ కార్యాలయం నుంచి మార్కెట్ సెంటర్ వరకు కొనసాగిన ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్న వారు ఉగ్రవాదం నశించాలి భారత్ మాతాకి జయ నినదించారు ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే సంస్థలను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ అసెంబ్లీ కన్వీనర్ పితాని లీలావతి పాలుపల్లి లక్ష్మణ్ రావు పాల్గొన్నారు

ఏదైతే మొన్న జరిగిన కాల్పులలో ఉగ్రవాద కాల్పులలో ఇరవై ఎనిమిది మంది అశువులు బాసారు చాలా దుర్ఘటన చాలా తీవ్రంగా ప్రజలందరినీ కలిసి చేసింది భారతదేశాన్ని ఒక్కసారిగా ఉడికిపడేలా చేసిన ఎవరైతే పాకిస్తాన్ ఉగ్రవాదం ఏదైతే ఉంటో అది రకరకాల చర్యలతో భారతదేశాన్ని ఏదో రకంగా విచ్ఛిన్నం చేయాలి ఇటువంటి కాటాపు చెప్పులతో మన చిన్న చిన్న ఇష్యూస్ గుర్తు గుర్తుపడ చేయాలనే ఆలోచనతో గత నుంచి కూడా వేయడం జరుగుతుంది కానీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా సరే అనేది జరగలేదు కానీ ఇప్పుడు మొదలెట్టారు అనెస్పెక్టింగ్గా ఉన్న టైంలో ఏదైతే యాభై అరవై మందిని ఒకే చోటకి చేర్చి మీరెవరు మీరు హిందువుల ముస్లిమ్స్ అని నిజంగా అది లో చెప్పని విషాదకర విషయం అలా సెట్ చేసి వారు కాకి చంపడం జరిగింది నిజంగా మీడియా చూసినట్లయితే చాలా ప్రదయారకంగా ఉన్నాయి అటువంటి సంఘటన జరగడం అనేది ప్రతి ఒక్క భారతీయుని కూడా కలిసి ఎందుకంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా హిందువులే కానీ కులం లేదు మతం లేదు అనే ప్రాంతం లేదు వర్గం లేదు అనే విషయంతో భారతీయుడు ఎదురుకు వెళ్తుంటే మీరు ఏ మతం అని అడిగి చెప్పే పరిస్థితి ఈ రోజున ఉగ్రవాదులు చేస్తున్నారంటే ఎందుకంటే గవర్నమెంట్ పరిస్థితి ఇంకో దీన్ని పూర్తిగా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది నరేంద్ర మోదీ గారు ఇప్పటికే ఒక ప్రణాళిక వ్యక్తం చేశారు అవసరమైతే పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించడానికి కూడా వెనకాడే పరిస్థితి ఈ రోజు లేదని చెప్పాలి ఎందుకంటే గతం నుంచి కూడా పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి లేదంటే వారు ఇంకా ఆర్థిక పరిస్థితి భౌగోగర్ ఇంకా ముందుకు వస్తున్నారు ఇప్పటికే ఆంక్షలు విధించడం జరిగింది అమెరికా లాంటి కొన్ని దేశాలు కూడా పెద్ద దేశాలు కూడా భారతదేశాలు సపోయాయి తప్పకుండా ఈ ఉగ్రవాదాన్ని ఒకటి నేలతో ప్రకటించడానికి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు అమిత్ షా గారు సిద్ధంగా ఉన్నారు తప్పకుండా రాబోయే రోజుల్లో భారతదేశాన్ని అవంగతం చాచడానికి అదేవిధంగా ఏదైతే ఇప్పుడు కాశ్మీర్లో ట్లయితే ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది ఎందుకంటే కాశ్మీర్ ప్రత్యేక రాజ మన రాష్ట్రంగా చేసినప్పటి నుంచి కూడా ఎంతో అభివృద్ధి పదంలో తీసుకుపోతుంది అటువంటి కాశ్మీర్ ఈ రోజున చేశారు గత ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు జరిగిన విధంగా ఈ రోజున అక్కడ స్వచ్ఛందంగా బంధుపాటిస్తున్నారు మొన్న జరిగిన మంగళవారం నాడు జరిగిన బెహ్లేగా ఉగ్రవాది దాడి ఏదైతే ఉందో ఇరవై ఎనిమిది మంది హద్దు భాషారు వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ కోట ప్రభుత్వం తరఫున ఇక్కడున్న ప్రజానీకం తరఫున కరప మండలంలో కరప గ్రామంలో మేము ఈరోజు అర్పిస్తున్నాం అలాగే ఈ యొక్క దాడిని పూర్తిగా ఖండిస్తున్నాం దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా పూర్తిగా వారి యొక్క కుటుంబాలు అండగా ఉంటాం అలాగే దేశవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా ఈ మతోన్మాత ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితులు ఎదిరించి తీరవలసిన అవసరం ఎంతైనా ఉంది అలాగే నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారి లాంటి నీడలకు అందరికీ కూడా మన అండగా ఉంటూ పార్టీలు గత అన్ని పార్టీలు కలిపి దేశం ఒక్కటే పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది పాకిస్తాన్ లాంటి మతోన్మాద దేశానికి మన అందరం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాం అలాగే భారతీయ జనతా పార్టీ దేశం ప్రధానమైనదని రెండోదే పార్టీ మూడోదే వ్యక్తిగతం అని చెప్పి ఏనాడో మా పార్టీలో మొదటి నుంచి కూడా మా సిద్ధాంతం అదే కాబట్టి దేశం కోసం అవసరమైతే మా పార్టీ అంతా కూడా ముందుండి నిలబడి మేమే ముందు ఎత్తులో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నామని నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది దేశానికి ఈరోజు అవసరం ఏదంటే మనందరం యూనిటీగా ఉండాలా హిందువులు అందరూ ఒకే విధంగా ఉండి ఈ దేశంలో ఉన్న ఒకరి వాళ్ళని అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ జై హింద్ జై